భారత మాజీ రాష్ట్రపతి భారత రత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం అనకాపల్లిలో జరిగింది. అబ్దుల్ కలాం సేవా సంస్థ వ్యవస్థాపకులు ఆళ్ల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ శాస్త్రవేత్తగా, విద్యావేత్తగా దేశానికి రాష్ట్రపతి పదవికి వన్నె తీసుకువచ్చారని అన్నారు. ఆయన జీవితాన్ని విద్యార్థులందరూ స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. ఆయన తుది శ్వాస వరకు విద్యార్థులతోనే గడిపి విద్యార్థులకు తన అనుభవాన్ని, జ్ఞానాన్ని బోధిస్తూనే తుది శ్వాస విడిచారని, అటువంటి మహోన్నత వ్యక్తికి ఘనంగా నివాళులర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో DVN college principal Korubilli Ramesh, NSS organiser Zameer, ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు బొట్టా చిన్ని యాదవ్, కోటిపల్లి జేజిబాబు, శిల్పపరాశెట్టి బాబీ, జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, బల్లా సురేష్, పత్తిసాయి థియేటర్ మేనేజర్ ప్రసాద్, పెంటకోట సాగర్, రేబాక మధు, ఆల్తి శ్రీను, పలక కాసులు, బండి అప్పారావు, గంటా శివ, పెంటకోట కిషోర్, పెంటకోట కనుమనాయుడు, షేక్ బాషా, అబ్దుల్ కలాం సేవా సంఘం సభ్యులు, డివిఎన్ కాలేజ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కలాం గారి జయంతి వర్ధంతి ప్రతి ఒక్కరు చేస్తాం, కానీ అనునిత్యం ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేయడం అనేటువంటి నిజంగా అదృష్టం. మరి ఇటువంటి కార్యక్రమాలని నిర్వహిస్తున్నందుకు ఆయన ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు కూడా ఆ విధంగానే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి అబ్దుల్ కలాం గారు ముఖ్యంగా మనం చెప్పాలంటే అందరికీ భారతదేశ రాష్ట్రపతిగా మాత్రమే తెలుసు, కానీ ఆయన వెనక ఒక సాధారణుడు, ఒక సామాన్యుడు తలుచుకుంటే, కష్టపడితే ఏదైనా సాధించగలడు అనేటువంటి దానికి ఉదాహరణే అబ్దుల్ కలాం గారు. ఒక పేద తరగతి నుంచి, ఒక పేద కుటుంబం నుంచి పుట్టి, అలాగే ఒక సైంటిస్ట్గా, ఊరికే ఏదో ఒక డిఆర్డిఓలో సైంటిస్ట్ మాత్రమే కాకుండా మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పేరుగాంచినటువంటి వ్యక్తి. అంటే మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే ఇవాళ భారతదేశం గర్వపడేటువంటి క్షిపణి ఆయన ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. దాన్ని ఈ రోజుకి కూడా ఇవాళ మన భారతదేశ డిఫెన్స్ అంతా కూడా, రక్షణ వ్యవస్థ అంతా కూడా అది వాడుతూ ఉన్నారు. గర్వకారణంగా ప్రపంచం అంతా కూడా చెప్పుకుంటా ఉంది. ఆయన భారత రాష్ట్రపతి అయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా విద్యార్థులతో మాట్లాడడానికి ఎక్కువ కాలేజీలకి, యూనివర్సిటీలకి వెళ్ళి విద్యార్థులతో మమేకం అవ్వడానికి ఎక్కువ సమయాన్ని కేటాయించారు. మరి ఆ విధమైనటువంటి విద్యార్థులతో ఒక సమైక్య భావాన్ని ఏర్పరచుకున్నటువంటి మన అబ్దుల్ కలాం గారికి మనందరూ కూడా నివాళి అర్పించాలి అని అంటే ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఆయన ఆశయ సాధన అంటే ఏంటి? మన దేశ పురోభివృద్ధి గురించి, మన దేశ అభివృద్ధి గురించి, అలాగే విద్యార్థులు ముఖ్యంగా ఇవాళ పరిశోధనా రంగంలో వారి తాలూకా ప్రతిభ కనపరచాలనేటువంటి ఉద్దేశం ఆయనకు ఉండేది. కాబట్టి అందులో మనం అబ్దుల్ కలాం గారికి మనం నివాళులు అర్పించాలంటే తప్పకుండా ఆ విధంగా మనందరం కూడా వారికి అన్నిత్యం కూడా ఈ ప్రజాసేవా కార్యక్రమాల్లో మనం నిమగ్నమై, అదేవిధంగా పరిశోధనా రంగంలో ముందుకెళ్ళి మన దేశ అభివృద్ధికి మన అనకాపల్లి పట్టణంలో మనం అభివృద్ధి చేసుకుంటే, మన వార్డు, మన వీధి అభివృద్ధి చేసుకుంటే తప్పకుండా మన దేశం అభివృద్ధి అవుతుంది. ఆ విధమైనటువంటి అభివృద్ధి మనందరం కూడా పాలు పంచుకోవాలని, ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో కానీ, ఎన్సిసిలో కానీ, దేశానికి భద్రతకు సంబంధించినటువంటి ఏ ఆస్పెక్ట్లో అయినా సరే తప్పకుండా మీ అందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అబ్దుల్ కలాం గారికి ఘన నివాళిని ఈ సందర్భంగా అర్పించుకుంటా ఉన్నాం.